బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో బాపట్ల జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పర్చూరు నియోజకవర్గంలో రాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షాలకు వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఇంకొల్లు మండలం పూసపాడు దగ్గర నక్కలవాగు, దుద్దుకూరు వద్ద ఎర్రవాగు ఉధృత ప్రవాహంతో ఒంగోలు పర్చూరు ఓల్డ్ మద్రాసు రోడ్డులో తాత్కాలిక అంతరాయం ఏర్పడింది. కారంచెడు మండలం తిమిడితపాడు వద్ద వాగు ప్రవాహం పెరిగింది. మండల స్థాయిలో వాగుల పరిస్థితులను ఇండ్రకొల్లు ఎంఆర్ఓ శ్రీనివాస్ పరిశీలించి రెవెన్యూ, పోలీస్ శాఖలతో భద్రత ఏర్పాటు చేశారు. ప్రజలను అత్యవసర పరిస్థితుల్లోనే బయటకు రావాలని సూచించారు.
పెరిగితే పరిస్థితి కారణంగా ఇంకొల్లు మండలం భారీ వర్షాల కారణంగా ఇంకొల్లు మండలంలో ఉన్న దుద్దుకూరు గ్రామంలో పరిశీలించడం జరిగింది వాగుని. అక్కడున్న యారవాగు ప్రస్తుతం ఒక అడుగు మేర ప్రవహిస్తూ రాకపోకలకు ఎటువంటి అంతరాయం లేకుండా ఉంది. ముందస్తు చర్యలో భాగంగా ఇంకా ఏమన్నా వరద పెరిగితే అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అక్కడ గ్రామ పెద్దలను కూడా కలిసి మాట్లాడటం జరిగింది. అక్కడ విఆర్ఓని, విఆర్ఏల్ని, కానిస్టేబుల్స్ని, మహిళా పోలీస్ని వాగుకు ఇరువైపులా అట్టిపెట్టి తగిన భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. వరద ప్రవాహం కానీ పెరిగితే రెండు వైపులా ట్రాక్టర్లను అడ్డం పెట్టి రాకపోకల్ని నియంత్రించడం జరుగుతుంది. అట్లాగే దుద్దుకూరు గ్రామంలో, ఇంకొల్లు మండలంలో వంకాయలపాడు గ్రామంలో ఉన్న కప్పల వాగు ప్రవాహం కూడా బాగా ఉధృతంగా ప్రవహిస్తున్నది. 4 అడుగుల మేర ప్రవాహం ఉన్నందువల్ల అక్కడ ఆల్రెడీ రెండు వైపులా.